uddanam అంటే టక్కున గుర్తుకొచ్చేది కిడ్నీ సమస్యలతో బాధపడే బాధితులే. ఇక ఈ సమస్య ఈ రోజుది కాదు, ఎన్నో ఏళ్లుగా ఇదే సమస్యతో ఈ ప్రాంత ప్రజలు బాధపడుతున్నారు. దాదాపు నలభై ఏళ్ల నుంచి ప్రభుత్వాలు మారుతున్నా, కొత్త పాలకులు వస్తున్నా వారి సమస్యకు మాత్రం పరిష్కారం దొరకలేదు. ఇక తమ బతుకులు ఇంతే అని తీవ్ర వేదనకు గురవుతున్న అక్కడి ప్రజలు ఇలా ఏళ్ల తరబడి సమస్యతో బాధపడుతున్న uddanam బాధితుల సమస్యను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీర్చారు. గురువారం ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ సుజలధార సురక్షిత తాగునీటి ప్రాజెక్ట్ని సీఎం జగన్ ప్రారంభించారు. నలభై ఏళ్లుగా ఏ సీఎం చేయని పనిని కేవలం రెండేళ్లలోనే సీఎం జగన్ uddanam సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించారు. అసలు uddanam సమస్య ఏంటో, ఆ కథ ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. uddanam అంటే ఉద్యానవనం అని చాలామంది అంటుంటారు. ఆ పేరుకు తగినట్లుగానే ఒకవైపు సముద్ర తీరం, మరోవైపు కొబ్బరి, జీడి మామిడి, పనస మామిడి తోటలున్నాయి. ఇంకోవైపు నాగావళి, వంశధార, మహేంద్ర తనయ వంటి జీవనదులు పారుతూ నిత్యం సస్యశ్యామలంగా ఉంది. అందుకే ఈ ప్రాంతానికి uddanam అనే పేరు వచ్చిందని స్థానికులు చెబుతుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలోని సోంపేట, కంచిలి, కవిడి, ఇచ్చాపురం, వజ్రపు కొత్తూరు, పలాస, మందస మండలాలను కలిపి ఉద్దాన ప్రాంతానంగా పిలుస్తారు. ఇలాంటి పచ్చని uddanam ప్రాంతంలోని ప్రజలను ఓ సమస్య వెంటాడుతూ ఉంది. కిడ్నీ వ్యాధులతో ఇక్కడి ప్రజలు వణికిపోతుంటారు. అంతుపట్టని సమస్యలతో స్థానికులు అల్లాడుతుంటారు. ముఖ్యంగా సోంపేట, కవిటి, కుసుంపురం, కళింగపట్న ప్రాంతాల్లో ప్రతి ఇంటిలోనూ ఎవరో ఒకరు కిడ్నీ వ్యాధితో బాధపడుతుంటారు. ఈ వ్యాధుల కారణంగా అక్కడి వారు ఆర్థికంగా చితికిపోయారు. పేదరికం కారణంగా కొందరు ఈ వ్యాధిని ప్రారంభ దశలో గుర్తించలేకపోతున్నారు. ఒకవేళ గుర్తించినప్పటికీ నాటు వైద్యుల వద్దకు వెళ్ళి తాత్కాలికంగా నొప్పి నివారణకు మందులు వేసుకోవడంతో ఈ జబ్బు మరింత తీవ్రమైపోతుందని స్థానికులు చెబుతున్నారు. ఈ కిడ్నీ సమస్యలతో ఇప్పటికే వేల మంది ప్రాణాలు కోల్పోయారు. వ్యాధికి గురైన వారిలో మొదటి దశలో ముప్పై ఐదు నుంచి యాభై శాతం కిడ్నీలు పాడవుతుంటాయి. తర్వాత ఎనభై శాతం వరకు, మూడో దశలో ఎనభై శాతం కంటే ఎక్కువ కిడ్నీలు పనిచేయడం మానేస్తాయి. దాంతో వీరికి డయాలసిస్ అవసరమవుతుంది. ఈ వ్యాధికి కారణం ఆ ప్రాంతంలో తాగే నీరు. కవిటి మండలం కుసుంపురం గ్రామం కొబ్బరి, జీడి మామిడి తోటలతో పచ్చగా కనిపిస్తుంది. కానీ అక్కడి ప్రజల్లో మాత్రం జీవం కనిపించదు. ఈ కిడ్నీ సమస్యలపై పర్యావరణవేత్తలు కీలక అంశాలను వివరించారు. ఉద్దానంలో కిడ్నీ సమస్యలకు కారణమని భావిస్తున్న భారలోహాలు, జెనెటిక్స్, సముద్ర తీర ప్రాంతం వంటి అంశాలపై పరిశోధన చేశారు. వ్యవసాయంలో అధికంగా వినియోగిస్తున్న రసాయన ఎరువులు, భూగర్భ జలంలోని ఫ్లోరైడ్ వంటి వాటి కారణంగానే ఈ కిడ్నీ సమస్యలు వస్తున్నాయని అన్నారు. ఈ ప్రాంతంలో పలు ఆరోగ్య సంస్థలు పరిశోధన చేసి పలు భయంకరమైన విషయాలు వెల్లడించాయి. సాధారణంగా రక్తంలో సిరం క్రియాటిన్ ఒకటి పాయింట్ రెండు మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉంటే మూత్రపిండాలు సరిగా పనిచేయడం లేదని అర్థం. అదే uddanam ప్రాంతంలో ప్రజల్లో చాలా మందిలో సిరం క్రియాటిన్ లెవెల్స్ ఇరవై ఐదు మిల్లీగ్రాములు కూడా ఉంటాయి.
క్రియాటిన్ ఐదు దాటితేనే వారికి డయాలసిస్ తప్పనిసరి. అలాంటి వారిలో వ్యాధి తీవ్రత పెరుగుతూనే ఉంటుంది. ఆ ప్రాంతంలో వచ్చే తాగునీరు తాగితే ప్రాణాలు పోతాయని తెలిసి కూడా గత్యంతరం లేక అదే నీటిని తాగుతుంటారు ప్రజలు. అలా ఏళ్ల తరబడి ప్రాణాల కోసం ప్రాణాలు పోయే నిర్ణయం తీసుకుంటున్నారు. ఇది తప్పు అని తెలిసినా తప్పక చేయాల్సి వస్తుంది. ఏళ్ల తరబడి తమ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేవారే తప్ప ఆ దిశగా పనులు చేసిన వారే లేరని ఉద్దానం బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తుంటారు. ప్రభుత్వాలు, పాలకులు మారుతున్నారు, కానీ తమ రాతలు మారడం లేదని కన్నీరు పెట్టుకుంటుంటారు. ఇలా దాదాపు నలభై ఏళ్ల నుంచి నరకం అనుభవిస్తున్న ఈ ప్రాంత ప్రజలకు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేవుడిలా కనిపించారు. నలభై ఏళ్లుగా ఎవరూ చేయలేని పనిని కేవలం రెండేళ్లలోనే వారి కలలను సాకారం చేశారని ఆ ప్రాంత ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సీఎం జగన్ డిసెంబర్ పద్నాలుగున శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం మఖరాంపురం గ్రామాన్ని సందర్శించారు. అక్కడ నిర్మించిన వైఎస్ఆర్ సుజలధార సురక్షిత తాగునీటి ప్రాజెక్ట్ని ప్రారంభించారు. జలజీవన్ మిషన్లో భాగంగా ఏప్రిల్ రెండు వేల ఇరవైలో ఏడు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పూర్తయి సురక్షిత నీటిని ప్రజలకు అందించేందుకు సిద్ధమైంది. హిరమండలం వంశధార రిజర్వాయర్ నుంచి వంద కిలోమీటర్లకు పైగా ప్రయాణించి ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ సమస్యలు తీవ్రంగా ఉన్న ఎనిమిది వందల ఏడు గ్రామాల ప్రజలకు సురక్షితమైన తాగునీటిని అందించనున్నారు. ఈ ప్రాజెక్ట్ జనవరి ముప్పైవ తేదీకి పూర్తవుతుందని గతంలో ఒప్పందం కుదుర్చుకున్న మేఘా సంస్థ ప్రకటించింది. అయితే అనుకున్న సమయానికి ముందుగానే చాలా రోజుల ముందే పూర్తి కావడం విశేషం. ఎనిమిది వందల ఏడు గ్రామాలకు గాను ఆరు వందల పదమూడు గ్రామాల్లో వంద శాతం పనులు పూర్తయ్యాయి. ఇందులో ఐదు వందల ముప్పై ఏడు శివారు గ్రామాలకు నీరు చేరనుంది. మిగిలిన రెండు వందల డెబ్బై గ్రామాలకు ఈ నెల ముప్పై ఒకటిలోగా సురక్షిత తాగునీరు అందుతుంది. ఇక సీఎం జగన్ శ్రీకాకుళం పర్యటనలో భాగంగా పలాసలో kidney research centre, super speciality ఆసుపత్రిని ప్రారంభించారు. పలాసలో ఎనభై ఐదు కోట్ల వ్యయంతో డాక్టర్ వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించారు సీఎం జగన్. ఇండస్ట్రియల్ కారిడార్కు సీఎం జగన్ శంకుస్థాపన చేశారు. అలానే ఎచ్చర్లలోని బీఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో కొత్తగా నిర్మించిన వసతి భవనాన్ని వర్చువల్ పద్ధతిలో ప్రారంభించారు. ఉద్దానం ప్రాంతంలో కళ్ల ముందే కిడ్నీ సమస్య కనిపిస్తున్నా గతంలో ఎవరూ దీనికి పరిష్కారం చూపించడానికి సాహసించలేదు. అలాంటి పరిస్థితుల్లో జగన్ ప్రభుత్వం ఏడు వందల ఎనభై ఐదు కోట్ల భారీ వ్యయం చేసి మరీ ఉద్దానం వ్యాధిగ్రస్తుల సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించింది. ఈ సమగ్ర సురక్షిత మంచినీటి పథకాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కావడంతో ఉద్దానం వాసుల చిరకాల స్వప్నం ఫలించినట్లయింది.